ఒలింపిక్స్ లో ఎన్ని ఈవెంట్లున్నా అథ్లెటిక్స్ కు ఉన్న క్రేజ్ వేరు. ట్రాక్ అండ్ ఫీల్డ్ పోటీలు జరుగుతుంటే కళ్ళప్పగించి చూడాల్సిందే. వంద మీటర్ల పరుగుతో పాటు ఇందులో ఉర్రూతలూగించే ఈవెంట్స్ ఎన్నో ఉంటాయి. అథ్లెటిక్స్ పోటీలు మొదలైతేనే olympics పూర్తి స్థాయిలో ఆరంభమైనట్టు. ఆ ఈవెంట్లలో ఉన్న మజాయే వేరు. క్రీడా అభిమానులు అమితాసక్తిని ప్రదర్శించే ఈ పోటీలు ఇవాటి నుంచే మొదలయ్యాయి. విశ్వ క్రీడల్లో అందరూ ఆసక్తితో ఎదురుచూసే అథ్లెటిక్స్ ట్రాక్ అండ్ ఫీల్డ్ పోటీలు ప్రారంభమయ్యాయి. olympics మొదలై ఐదు రోజులు దాటినా అసలు సిసలు మజా ఇచ్చే అథ్లెటిక్స్ ఈవెంట్ నేటి నుంచి జరుగుతున్నాయి. భారత అభిమానుల విషయానికి వస్తే జావెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా పైనే అందరి దృష్టి ఉంది. భారత్ నుంచి మొత్తం ఇరవై తొమ్మిది మంది అథ్లెట్స్ ట్రాక్ అండ్ ఫీల్డ్ లో సత్తా చాటేందుకు రెడీ అయ్యారు. ప్రతిరోజు ఇరవై వేల మీటర్ల రేస్ వాక్ పురుషులు, మహిళల ఈవెంట్లు జరుగుతాయి. తర్వాత రోజు నుంచి పరుగు పందాలతో పాటు వివిధ రకాల ట్రాక్ అండ్ ఫీల్డ్ పోటీలు మొదలవుతాయి. olympics కే అత్యంత ఆకర్షణ అనదగ్గ పురుషుల వంద మీటర్ల పరుగు ఫైనల్ ఈ నెల ఐదున జరుగుతుంది. ఈ నెల మూడున తొలి రౌండ్ జరుగుతుంది. ఈ రేసులో America star sprinter Noah Lyles మీదే అందరి దృష్టి నిలిచి ఉంది. అతనే ఫేవరెట్ గా బరిలోకి దిగుతున్నాడు. భారత్ నుంచి మాత్రం జావెలిన్ త్రో అత్యంత ఆసక్తి రేకెత్తించే పోటీ. ఒకప్పుడు olympics అథ్లెటిక్స్ లో భారత క్రీడాకారులు పోటీ పడే ఈవెంట్లపై అభిమానులు ఆసక్తి, ఆశలు పెద్దగా ఉండేవి కావు. కానీ ఇప్పుడు కథ మారింది. ఈ మార్పునకు ప్రధాన కారణం జావెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా. టోక్యోలో అతడి సంచలన ప్రదర్శన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఏదో ఒక పతకం వస్తే చాలు అనుకుంటే అతను ఏకంగా స్వర్ణం కొల్లగొట్టాడు. ఈసారి టైటిల్ నిలబెట్టుకోవాలి అనే లక్ష్యంతో బరిలోకి దిగుతున్నాడు. ఈ నెల ఆరున పురుషుల జావెలిన్ త్రో క్వాలిఫికేషన్ రౌండ్, ఎనిమిదిన ఫైనల్ జరగనుంది. నీరజ్ టైటిల్ నిలబెట్టుకుంటే olympics లో ఆ ఘనత సాధించిన ఐదో జావెలిన్ త్రోయర్ కానున్నాడు. నీరజ్ చోప్రా ఈ నెల ఆరున క్వాలిఫికేషన్ ఆడనున్నాడు. ఎనిమిదిన ఫైనల్ జరుగుతుంది. తెలుగమ్మాయి జ్యోతి ఎర్రాజీ వంద మీటర్ల హర్డిల్స్ లో పోటీ పడుతోంది. ఆసియా స్థాయిలో అదరగొట్టిన జ్యోతి olympics లో ఎంత దూరం వెళ్తుందో చూడాలి. షాట్పుట్ లో తజిందర్ పాల్, స్ట్రీపుల్ చేజ్ లో అవినాష్ సాబ్లే బరిలో ఉన్నారు. ఫోర్ ఇంటూ ఫోర్ హండ్రెడ్ మీటర్ల రిలేలో పురుషుల, మహిళల జట్లు రెండు బరిలో ఉన్నాయి. గురి కుదిరింది, పంచ్ అదిరింది, రాకెట్ దూసుకెళ్లింది. paris olympics లో నిన్న భారత అథ్లెట్లు అద్దరగొట్టారనే చెప్పాలి. పతకం లభించలేదు, కానీ ఆశలు మాత్రం అమాంతం పెంచేశారు. ఇప్పటికే దేశానికి రెండు పతకాలు అందించిన షూటింగ్ లో స్వప్నిల్ కుసాలే విజయం సాధించాడు. పురుషుల యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్స్ విభాగంలో స్వప్నిల్ పతకాన్ని గెలుచుకున్నాడు. టోక్యో పతక విజేత లవ్లీనా మరోసారి పతకం సొంతం చేసుకునేందుకు ఇంకో విజయం సాధిస్తే చాలు. బ్యాడ్మింటన్లో రెండు సార్లు పతక విజేత P V Sindhu, Lakshya Sen, Prannoy pre quarter finals కు దూసుకెళ్లారు. సింధు పెద్దగా శ్రమించకుండానే ముందంజ వేయగా లక్ష్య సేన్ సూపర్ ఫామ్ ను కొనసాగిస్తూ ఆల్ ఇంగ్లాండ్ ఛాంపియన్ క్రిస్టీకి షాక్ ఇచ్చాడు. olympics బ్యాడ్మింటన్ మహిళల సింగిల్స్ గ్రూప్ దశను పివి సింధు అగ్రస్థానంలో ముగించింది. గ్రూప్ ఎంలో రెండోదైన తన చివరి మ్యాచ్లో ఇరవై ఒకటి ఐదు, ఇరవై ఒకటి పదితో ఎస్తోనియా ప్లేయర్పై విజయం సాధించింది. ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ నెగ్గిన సింధు గ్రూప్ టాపర్గా ముందంజ వేసింది. తొలి గేమ్ను సింధు కేవలం పద్నాలుగు నిమిషాల్లోనే కవసం చేసుకుంది. రెండో గేమ్లో కుబా కాస్త ప్రతిఘటించింది. అయితే ఆమె రెండు సున్నా ఆధిక్యంతో మొదలుపెట్టినా సింధు జోరు ముందు నిలవలేకపోయింది. సింధు ప్రీ క్వార్టర్స్ లో చైనాకు చెందిన హేబింగ్ జియావోతో తలపడుతుంది. టోక్యో olympics కాంస్య పోరులో ఆమెను సింధు ఓడించింది. పురుషుల సింగిల్స్ లో లక్ష్య సేన్, ప్రణయ్ ప్రీ క్వార్టర్స్ చేరారు. వీరిద్దరిలో ఒక్కరే క్వార్టర్స్ కు చేరుతారు. ఎందుకంటే గ్రూప్ ఎల్లో అగ్రస్థానం సాధించిన లక్ష్య సేన్ గ్రూప్ కేలో అగ్రస్థానం దక్కించుకున్న ప్రణయ్ను ఢీకొట్టనున్నాడు. గ్రూప్ దశలో చివరి మ్యాచ్లో లక్ష్య ఇరవై ఒకటి పద్దెనిమిది, ఇరవై ఒకటి పన్నెండుతో ఇండోనేషియాకు చెందిన ప్రపంచ నంబర్ ఫోర్ జోనాథన్ క్రిస్టీకి షాక్ ఇచ్చాడు. గతంలో క్రిస్టీతో తలపడ్డ ఐదు మ్యాచ్ల్లో నాలుగు సార్లు ఓడిపోయిన లక్ష్య ఈసారి అద్భుతంగా ఆడాడు. కోర్టులో వేగంగా కదిలిన లక్ష్య ప్రత్యర్థి బలహీన ఫోర్ హ్యాండ్ను లక్ష్యంగా ఎంచుకున్నాడు. యాభై షాట్ల పాటు సాగిన ఒక ర్యాలీలో లక్ష్య సేన్ ఆట అభిమానులను బాగా ఆకట్టుకుందనే చెప్పాలి. భారత బాక్సర్ లవ్లీనా వరుసగా రెండో ఒలింపిక్ పతకానికి ఒక్క విజయం దూరంలో నిలిచింది. మహిళల డెబ్బై ఐదు కిలోల విభాగంలో ఆమె క్వార్టర్ ఫైనల్ కు దూసుకెళ్లింది. ప్రీ క్వార్టర్స్ లో ఆమె ఐదు సున్నాతో నార్వేకు చెందిన సునీవా హాఫ్ స్టాద్ పై విజయం సాధించింది. ప్రత్యర్థిపై పదునైన పంచులు విసిరింది. బాక్సింగ్ లో సెమీఫైనల్ కు చేరిన పతకం గ్యారంటీ. లవ్లీనాకు ఇది సువర్ణావకాశమని చెప్పాలి. క్వార్టర్స్ లో ఆమె టాప్ చైనాకు చెందిన సీడ్లీ కియాన్తో తలపడాల్సి ఉంటుంది. కియాన్ టోక్యో olympics లో రజత పతక విజేత. ఆమె రెండు వేల పదహారు రియో olympics లో కాంస్యం కూడా గెలిచింది. Paris లో బాక్సింగ్ లో ఇప్పటి వరకు భారత్ కు మిశ్రమ ఫలితాలు వచ్చాయి. ఆరుగురిలో ముగ్గురు ఇప్పటికే నిష్క్రమించారు. భారత స్టార్ ఆర్చర్ దీపికా కుమారి వరుసగా రెండు విజయాలతో olympics వ్యక్తిగత ఈవెంట్లో ప్రీ క్వార్టర్స్ లో అడుగుపెట్టింది. టీమ్ ఈవెంట్లో తడబడ్డ ఆమె వ్యక్తిగత విభాగంలో మొదట ఆరు ఐదుతో ఎస్తోనియాకు చెందిన రీనాపై విజయం సాధించింది. ఆ తర్వాత ఆరు రెండుతో నెదర్లాండ్స్ కు చెందిన రోఫెన్ను ఓడించింది. తొలి మ్యాచ్లో కష్టపడ్డ దీపిక రెండో మ్యాచ్లో అలవోకగా పైచేయి సాధించింది.
ఇక టేబుల్ టెన్నిస్ లో తెలుగు అమ్మాయి ఆకుల శ్రీజ అదరగొట్టింది. మహిళల సింగిల్స్ లో ప్రీ క్వార్టర్ ఫైనల్లోకి దూసుకెళ్లింది. రెండో రౌండ్ లో శ్రీజ నాలుగు రెండుతో సింగపూర్ కు చెందిన జియాన్ జెంగ్ పై విజయం సాధించింది. యాభై ఒక్క నిమిషాల పాటు సాగిన పోరులో తొలి గేమ్ను కోల్పోయిన శ్రీజ రెండో గేమ్లో గొప్పగా పుంజుకుంది. అదే జోరులో మూడు నాలుగు గేమ్లను సొంతం చేసుకుంది. అయితే ఐదో గేమ్లో ప్రత్యర్థి నుంచి ప్రతిఘటన ఎదురైంది. శ్రీజకు గట్టి పోటీనిచ్చిన జియాన్ ఐదో గేమ్ను గెలుచుకుంది. ఆరో గేమ్ సైతం నువ్వా నేనా అన్నట్లు సాగింది. అయితే దూకుడుగా ఆడిన శ్రీజ పన్నెండు పదితో గేమ్ను సొంతం చేసుకుని ఉత్కంఠకు తెరదించింది. Paris olympics లో భారత్ కు మరో పతకం దక్కింది. పురుషుల యాభై మీటర్ల రైఫిల్ షూటింగ్ లో భారత షూటర్ స్వప్నిల్ కుసాలే కాంస్య పతకాన్ని గెలుచుకున్నారు. ఇరవై తొమ్మిదేళ్ల షూటర్ కు ఇదే తొలి olympics కావడం చెప్పుకోదగ్గ విషయం. తొలి olympics లోనే పతకం సాధించాడు స్వప్నిల్. పన్నెండేళ్లుగా olympics కు అర్హత సాధించాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. Paris లో అతనికి అవకాశం రావడంతో చరిత్ర సృష్టించాడు. స్వప్నిల్ కుసాలే నాలుగు వందల యాభై ఒకటి పాయింట్ నాలుగు పాయింట్లతో కాంస్య పతకాన్ని గెలుచుకోవడం జరిగింది. ప్రపంచ నంబర్ వన్ షూటర్ను ఓడించి కాంస్య పతకాన్ని సాధించాడు. ఈ క్రమంలో స్వప్నిల్ కుసాలే భారత్ తరపున ఒలింపిక్ పతకం సాధించిన ఏడవ షూటర్గా నిలిచాడు. Paris olympics లో ఇప్పటి వరకు మూడు పతకాలు రాగా అవి షూటింగ్ విభాగంలోనే వచ్చాయి. మూడు కాంస్య పతకాలే కావడం విశేషం.